హైదరాబాద్లో బస్సు ఓనర్లందరూ మీటింగ్ పెట్టుకున్నట్టుంది పదకొండు గంటలకి. నేను ఏదో యూట్యూబ్లో చూసా. ఎందుకంటే ఇప్పుడే బస్సు ఓనర్లు ఒకరు ఒకరు బిఫోర్ ఇండిపెండెన్స్ బొగ్గులు బస్సులు నడిపిన వాళ్ళు కాబట్టి మేమంతా ఏదో ఇప్పుడిప్పుడు మీరు పిలవకపోయినా పర్వాలేదు, పిలిచినా పర్వాలేదు, దాని గురించి బాధ లేదు. ఈ రోజుల్లో మనం బస్సు ఓనర్లమా? ఆర్టీసీకి లీజుకి ఇచ్చినట్లు బండి వస్తానే గుద్ద కడిగి దాన్ని అల్లుడికి ఇంటికి వస్తే కొత్త బెడ్షీట్ వేసినట్లు కొత్త బెడ్షీట్ ఉతికి దాన్ని మళ్ళీ ఒక నాప్కిన్, మళ్ళీ దానికి ఒక పిల్లో కవరు, సెంటు కొట్టి మనం అందరం క్లీనర్ పని చేస్తానా? లే, ముందు ఎవడోడు లీజుకి ఇచ్చినాడో ఆ నా కొడుకు బస్సులు తిప్పనియద్దండి. ఏ ఇష్టాచారం అయిపోయిందా? ఎవరు వాడు? ఫ్లెక్స్ బస్సు కాడు, ఇంకోడు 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 వాడు ప్రెసిడెంట్ కాడంట, ఇంకోటంట ఇంకోటంట. వాడెవడో వాడు బాంబే వాడు పెట్టే వాడేమే వాడు ఫేమస్ అయిపోయి ఆ బ్రహ్మాండంగా సెంట్రల్ గవర్నమెంట్ లో పోయి గడ్కరీ గడ్కరీ బిడ్కరీ దగ్గర పోయి పనులు చేసుకుంటున్నారు. ఈ పొద్దు మొత్తం ఇండియాలో బస్సు ఓనర్ ప్రెసిడెంట్లు కాదు ఏమి పీకుతున్నారులే, ఏమి ప్రతి ఊరికి బస్సు వేసింది నేను రా. ఈ కడప అడుగో, కడప నేనే, పొద్దుటూరు నేనే, భువనేశ్వర్ నేనే, పాండిచేరి నేనే, వేలంకని నేనే. ఏం చేస్తున్నారా మీరంతా? పిల్ల నా కొడుకులు కదరా. మీటింగ్ అంటే మీటింగ్ తన్నే నా కొడుకులు లేక ఏ మీటింగ్ లో ఏం చెప్తారా? ఏం చెప్తారా మీటింగ్ లో? నా కొడకలారా, ఇప్పుడు ఇప్పుడు బస్సు ఓనర్ నా కొడకలారా. ఒకప్పుడు బస్సు ఓనర్ అంటే వాని అమ్మ వానికి ఉన్న ఇన్ఫ్లుయెన్స్, దాని కథ, ఒక లాడ్జ్ ఉంటాండే, ఒక థియేటర్ ఉంటాండే. బుడబుక్కలు నా కొడుకులంతా చేరుకున్నారు కదరా. ఏం చేస్తారా ఏం చేస్తారా మీరు? బాధరా.
కళ్ళకి నీళ్ళు వస్తాయి. బొగ్గుల బస్సు నుంచి మా నాయన తోలేడురా. ఈ రోజు కూడా నాకు Hospet Anantapur permit nineteen thirty seven permit నా దగ్గర ఉందిరా. ఆ పర్మిట్ అసలు తెలుసా? అప్పుడు నీకు ఏం తెలుసు? హిస్టరీ తెలుసురా, జాగ్రఫీ తెలుసురా? నీ ఏమన్నా కొడకల్లారా? బళ్ళారి కూడా మనకు బళ్ళారి కూడా అప్పుడు పెట్టి రాసుకుంటే అప్పుడు ఇచ్చిన పర్మిట్ ఉందిరా. ఇప్పుడు నాకు బాధ అవుతుందిలే. మా నాయన ఎంత సంపాదించినాడేమో కానీ ఇప్పుడు కూడా బాధే. నేను ఐదేళ్ళు నిలబడి ఒక్క నా కొడుకు వచ్చి ఏమన్నాను కూడా లే. నేను నాకేం కాదులే, నేను ఎవరు భయపడాల్సిన పనిలే. ఖచ్చితంగా చెప్తానా, లీజ్కి ఇచ్చిన బండ్లు అనంతపురం డిస్టిక్లో పోకూడదు. ఏమి వస్తారా? లే నా కొడకల్లారా, లీజ్కి ఇచ్చిన కొడుకులకు చెప్తానా, లీజుకి ఇచ్చిన కొడుకులకు చెప్తానా, లే తిరగరా, మీ సొంత బండ్లు తిరగవు, అవి తిరగవు, ఎట్లా తిరుగుతారా? లే ముందు ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ కావాలరా, ఆంధ్ర అంటూ తెలంగాణలోనే. ఏం ఏం చేస్తారా? లే ఏం చేస్తారు? ఈ పొద్దు మీటింగ్ల ముందు అది పాస్ చేయండి, అది పాస్ చేయండి, మళ్ళీ మాట్లాడదాం. లీజుకి వేయకూడదు బస్సు ఓనర్ అసోసియేషన్ ఉండే నా కొడుకు వాడు ఎవడన్నా కానీ ఎంత పెద్దోడన్నా పర్వాలే, ఏం పీకుతారులే చెప్తాను చూడండి. అనంతపురం విజయవాడకి ఎన్ని బస్సులు ఉండేది? విజయవాడ వల్ల ఉండి అంటే ఈ ఉండేవాళ్ళు వద్దా? ఈ ఉండేవాళ్ళు వద్దా? ఆ బైపాస్ ఎప్పుడన్నా పోతా అంటే చూస్తా ఏమన్నీ తెచ్చుకోకపోతే హాయిగా కొన్ని తెచ్చుకొని హాయిగా తిరగండి బండి, ఇంకా టికెట్ ఎక్కించుకోండి. ఏదో కోట్ రెండు కోట్లు అంట ఓల్వో, మీ అట్లా నాకు కూడా ఉండే రెండు కోట్లు అయితే నాలుగు కోట్లు అవుతాయి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ.